తదుపరి సింహరాశి. మరి లత గారు, సింహరాశి ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది? సింహం గర్జిస్తుందా లేదంటే ఏంటి?
సింహం ఎప్పుడు గర్జిస్తూనే ఉంటుంది. సరే, ఇందులో మనకి ఆదాయం అయితే 2 కనపడుతుంది, వ్యయం అయితే 14 ఉంది, రాజపూజ్యం 2, అవమానం కూడా 2.
అయ్యో అబ్బా,
కాబట్టి
సరిగ్గా మనకి ముందు రాశికి ఆపోజిట్ గా వచ్చింది కదా, 2 14.
చాలా ఆపోజిట్గా వచ్చింది.
అబ్బా.
కానీ ఎప్పుడూ కూడా సింహరాశి వారికి కూడా గురువు మార్పు తర్వాత తప్పనిసరిగా బాగుంటుంది. కొన్ని కొన్ని రాసుల వారికి ఏంటంటే కష్టాలు ఎన్నున్నా కూడా ఏదో రకంగా ఈదేస్తూ ఉంటారు.
అవును.
అందులో ఈ రాశి వారు కూడా ఒకటి, మేషరాశి వారు ఒకటి, తర్వాత వృశ్చిక రాశి వారు, సింహరాశి వారు, ధనుర్రాశి వారు, అలాగే మీరు చూసారంటే మకర రాశి వారు కూడా చాలామంది ఎన్నాళ్ళలో ఉన్నాం మేము ఇంత బాధపడుతున్నాం అలా అంటారు. కానీ బాధలు వేరు, వీరి లైఫ్ స్టైల్ వేరు, అది వేరు ఇది వేరు. కాబట్టి మనం అప్రిషియేట్ చేయాలి. ఆ రాసులలో ఉన్న గుణాలను కూడా మనం ఆనందంగా స్వీకరించాలి. కాబట్టి ఇక్కడ సింహరాశి వారికి కనుక మనం చూసుకున్నామంటే ఏప్రిల్ మాసం మాత్రం కొంచెం ఇబ్బందిగానే ఉంది. ఆర్థిక పరంగా కూడా ఇబ్బంది పడుతున్నారు, ఆరోగ్యపరంగా ఇబ్బంది, తల్లిదండ్రుల ఆరోగ్యం గురించి కొంచెం ఇబ్బంది, ఆస్తులకి సంబంధించి కొంచెం ప్రాబ్లమ్స్ ఉండటం ఇలాంటివి కనపడుతున్నాయి. బట్ మే తర్వాత నుంచి వీరికి తప్పనిసరిగా అనుకూలత ఉంటుంది. సరే, మే తర్వాత ఉండే అనుకూలత ఏంటంటే ఉద్యోగ వ్యాపారస్తులకి అనుకూలత, అలాగే మంచి ప్రమోషన్స్ లాంటివి రావటం, ఇంక్రిమెంట్స్ రావటం, దీంతో పాటు సొంత ఇంటి కళ ఎవరికైనా ఉంటే అది నెరవేరటం, వీటన్నిటితో పాటుగా వీరి భార్యాభర్తలకు కూడా ఇరువురికి కూడా ఉద్యోగ అవకాశాలు మెండుగా రాబోతున్నాయి. మంచిగా ఆర్థికంగా అనుకూలత ఉండబోతోంది. అలాగే గురువు వక్రగతి వచ్చినప్పుడు సంతానానికి కూడా అభివృద్ధి ఉంటుంది, అన్నదమ్ముల మధ్యన ఐక్యత ఉంటుంది. దీంతో పాటు విందు వినోదాలు, వివాహాది శుభకార్యాలు, అలాగే చాలా వరకు ట్రావెలింగ్ మీద ఆసక్తి కలిగి ఉంటారు. కాబట్టి మంచిగా ట్రావెలింగ్ చేయటము ఇలాంటివన్నీ కూడా మనం గమనించవచ్చు. కాబట్టి గురువు మారటంతో ఆర్థిక పరమైన విషయాలలో, అలాగే రుణాలు తీర్చాలి అనే ప్రయత్నం, లేకపోతే రుణాలు తీసుకుని ఉంటే ఆ రుణాలు తీర్చాలి అనే ఆకాంక్ష అనుకోవచ్చు. ఇలాంటివన్నీ కూడా ఈ యొక్క సంవత్సరంలో వీరికి తీర్చేందుకు కూడా అవకాశాలు ఉంటాయి.
లత గారు, అంటే పర్టికులర్గా అసలు ఆదాయమే లేనట్టుగా మనకు అనిపిస్తుంది. మరి ఇందులో నెలల వారీగా ఏమన్నా ఉన్నాయా? కొంచెం వీళ్ళు గాలి పీల్చుకున్నారా?
ఇక్కడ అలా కాదు, ఇందాక నేను చెప్పినట్టు ఆదాయం 2 అయినంత మాత్రాన, వ్యయం 14 అయినంత మాత్రాన అసలు ఎదుగు బొదుగు లేకుండా ఉంటుందని కాదు. గురువు మారడు, అక్కడ గురుగ్రహానికి అంటే కొన్ని గ్రహాల మార్పు మనకి ఏ విధంగా ఉండబోతోంది అని చెప్తారు. ఇది ఓవరాల్గా మనం తీసుకుంటున్నాం, అంటే ఒక సంవత్సరం పాటు మనకి ఏ విధంగా ఉంటుందని చెప్తున్నాం కదా. ఇందులో నెలలు కనుక మనం చూసుకున్నామంటే మే 1, ఏప్రిల్ 1 ఇది చాలా వీళ్ళని ఇబ్బందికి గురి చేస్తుంది. ఇప్పుడు ఈ ఆదాయం 2, 14 మనకు అక్కడ కనపడుతుంది అనమాట. అంటే సంపాదన అంతా నిలవకపోవడం, ఖర్చులు ఉండటం, అనవసరపు ఖర్చులు ఉంటాయి, అలాగే అవసరమైన ఖర్చులు ఉంటాయి, తీర్థయాత్రల ఖర్చులు అనుకోండి, వీటిని ఖర్చులు అనకూడదు, మన కోసం మనం చేసుకుంటున్నవి. అందుకని ఏంటంటే ఒక్కొక్కసారి మనం ప్లానింగ్ లేకుండా చేసేవన్నమాట, లేదా మనకి బాగుంటుంది అని చెప్పి ఆశించి చేసే ఖర్చు. కాబట్టి ఆరోగ్యం గురించి, కోర్టు తగాదాలు అనుకుందాము, ఇలాంటివన్నీ కూడా ఈ మాసంలో, ఈ 2 మాసాలలో అధికంగా ఉంటాయి. అందుకని ఏంటంటే ఆదాయం 2, వ్యయం 14 మనకు అక్కడ కనపడుతుంది. మిగతా మాసాలలో అంతగా ఉండదు.
ముఖ్యంగా ఈ రాశిలో ఉన్న స్త్రీలకు ఏ విధంగా ఉండబోతుందంటారు?
స్త్రీలు మాత్రం గర్జించబోతున్నారు. అలాగే చాలా వరకు కూడా ఉన్నత స్థితిలో ఉండే అవకాశాలు ఉన్నాయి. మంచి పేరు ప్రఖ్యాతులు, ఆర్థికమైన అనుకూలత, సంతానానికి అనుకూలత, భార్యాభర్తల మధ్యన అనుకూలత, కాంప్రమైజింగ్ నేచర్ అధిక శాతం కనపడుతుంది. అయితే అన్నీ ఉన్నా కూడా అదేదో శని అన్నట్టు అప్పుడప్పుడు ఆడవారికి వచ్చే కొన్ని చిన్న చిన్న చికాకులు, పరాకులు ఇవి తప్పవన్నమాట. కాబట్టి ఇవైతే ఉంటాయి. భార్యాభర్తల మధ్యన వచ్చే గొడవలని కొంచెం చూసి చూడనట్టుగా వదిలేయగలిగితే సంబంధ బాంధవ్యాలు చాలా అనుకూలంగా ఉంటాయి. ఈ ఒక్క విషయాన్ని వీళ్ళు గమనించుకోవాలి. అలాగే ఆర్థికపరమైన విషయాలలో ప్లానింగ్ అనేది తప్పనిసరిగా వీళ్ళు పాటించాలి. లేకపోతే ఏమవుతుంటుందంటే వచ్చిందంతా కూడా ఖర్చు పెట్టేసేటట్టుగా కనపడుతుంది.
అంటే ఈ పద్ధతిలో మరి ఇప్పుడు నక్షత్రాల వారీగా ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే వీళ్ళకి కొంచెం ఉపశమనం కలుగుతుందంటారు?
ఇందులో మనకి మఖా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు. ఆర్థికపరమైన అనుకూలత ఖచ్చితంగా ఉంది. అయితే ఆర్థికంగా వీరు ఎక్స్పెక్ట్ చేసినంతగా ఉండకపోవచ్చు, కానీ ఖచ్చితమైన అనుకూలత కనపడుతుంది. అలాగే మాట పట్టింపుల జోలికి వెళ్లకుండా ఉండాలి. మృదువుగా మాట్లాడుతూ కూడా అప్పుడప్పుడు మనకి పెట్టే నాలుగు అమ్మ పెట్టే నాలుగు పెడుతుంది అంటారు కదా, అలాగా మృదువుగా మాట్లాడుతూ కొంచెం వీరు కూడా మాటలు అనాల్సిన చోట అంటారు. దీనివలన ఏమవుతూ ఉంటుందంటే సంబంధ బాంధవ్యాల విషయాలలో ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. ఉద్యోగంలో చక్కటి మార్పులు ఉంటాయి, మంచి గ్రోత్ ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఈ మఖా నక్షత్రం వారు భయపడాల్సిన అవసరం లేదు. మనసులోని విషయాన్ని బయటికి చెప్పటం వలన అనేక సమస్యల నుంచి వీళ్ళకి సమాధానం దొరుకుతుంది. కాబట్టి ఎక్కడైనా ఓపెన్ అవ్వాల్సిన పరిస్థితులు ఉంటే ఖచ్చితంగా ఓపెన్గా చేస్తాము, చెయ్యము, మా బాధ ఇది, మా కష్టం ఇది, మా సుఖం ఇది అని చెప్పుకుంటే లైఫ్ ఇంకా ఈజీగా ఉంటుంది. ఇంకా తర్వాత మనం పుబ్బా నక్షత్రం చూద్దాం. ఇందులో కూడా 1, 2, 3, 4 పాదాలు ఉన్నాయి. ఈ రాశి వారికి కనుక మనం చూసుకున్నామంటే శ్రమ అయితే కనపడుతోంది. ఉద్యోగాల్లో ప్రయాణాలు ఉంటాయి, ఉద్యోగ వ్యాపారస్తులకు అనుకూలంగా ఉంది, ఆర్థికమైన అనుకూలత ఉంది, ఖర్చు కూడా ఉంది. అలాగే స్త్రీలకి సంబంధించి ఏమైనా సరే స్నేహాలు ఉన్నాయి అనుకుందాం, లేకపోతే సరే ఎవరైనా ప్రేమించారు, వారిని పెళ్లి చేసుకోవాలనుకున్నారు, ఇలాంటి విషయాలు ఈ నక్షత్రం వారికి బాగా అనుకూలంగా ఉంటుంది. అంటే స్త్రీల సహాయం ఎక్కువగా ఉంటుందని కూడా చెప్పొచ్చు. కాబట్టి ఇది పుబ్బా నక్షత్రం వారికి. వీరికి ఏంటంటే వీరికి శుక్ర జపం చేసుకుంటూ అలాగే ఇష్టదేవతారాధన చేసుకుంటూ ఉంటే వీరికి సరిపోతుంది. ప్రయాణాలు అధికంగా ఉంటాయి కనుక శ్రమ కూడా ఎక్కువగా ఉంటుంది. అలాగే అంతా ఈజీగానే కనపడుతుంది కానీ ఏది ఈజీ కాదు. ఈ విషయాన్ని పుబ్బావారు గమనించాలి. ఇంకా మనం ఉత్తర చూద్దాము. ఉత్తర 1వ పాదం ఉంటుంది. ఉత్తర 1వ పాదం వారికి అయితే చాలా వరకు అనుకూలంగా ఉన్న సంవత్సరమే. వీరికి అనుకున్న విధంగా పనులన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. అయితే ఏంటంటే ఆరోగ్యం ఒక్కటే కొంచెం చూసుకోవాలి. తల్లిదండ్రులతోటి విభేదాలు రాకుండా చూసుకోవటము, అలాగే తల్లిదండ్రులతోటి ఎక్కువ సమయం గడపటము, వారికి నచ్చిన విధంగా ఉండేందుకు ఆర్ మెలిగేందుకు ప్రయత్నం చేయటం, ఇవి గనక వీరు చేసుకుంటే బాగుంటుంది. అలాగే వీరు కొంచెం సూర్యారాధన తప్పనిసరిగా చేస్తే ఇంకా విశేషమైన ఫలితాలు. ముఖ్యంగా పొలిటికల్గా ఉండేవారు చాలామంది ఈ రాశికి చెందిన వారే ఉంటారు. వీరికి ఏంటంటే గుర్తింపు కోసం ఎక్కువగా సింహం రాశి వారికి కొంచెం ఉంటుందన్నమాట. ముఖ్యంగా మఖా నక్షత్రం వారికి, అలాగే ఉత్తరా నక్షత్రం వారికి వీరికి ఏంటంటే నలుగురిలోనూ కూడా గుర్తింపు కోసం ఎక్కువగా వీళ్ళు పనులు చేస్తూ ఉంటారు. అది హెల్ప్ఫుల్ నేచర్ అని కూడా అనొచ్చు. కాబట్టి హెల్ప్ఫుల్ నేచర్ ఉండటంలో తప్పు లేదు, అలాగే హెల్ప్ఫుల్గా ఉండాలి. అయితే ఖర్చులు కూడా అదే విధంగా ఉండబోతున్నాయి. మనం ఒకరికి సాయం చేయబోయి మనం లోటుకి దిగేందుకు తప్పనిసరిగా ఉంటుంది.
కొంచెం ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి అయితే ఉంటుంది.
అందుకనే అక్కడ ఆదాయం రెండు కనపడుతుంది. కాబట్టి ఏంటంటే ఖర్చులు విపరీతంగా ఉన్నాయి కనుక ఆ ఖర్చులని ఏ విధంగా దాటగలగాలి అని వీళ్ళు ప్రయత్నం చేయగలిగితే వీరికి అనుకూలంగా ఉంటుంది.
ఓకే లత గారు.